sundarakanda పారాయణము. sundarakanda పారాయణములో 1వ సర్గ అయిపోయిందండి. ఇప్పుడు ఈరోజు మనం రెండవ సర్గ గురించి చెప్పుకుందాం. రెండవ సర్గ గురించి చెప్పుకునే ముందు మీకు ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. అది ఏంటి అంటే, sundarakandలో మనకు ఒక శ్లోకం ఇచ్చారండి. ఆ శ్లోకము 21 దినాలు 108 సార్లు చదువుకుంటే ఆపదలు తొలగుతాయని, సంపదలు కలుగుతాయని చెప్పడం జరిగింది. ఆ శ్లోకాన్ని ఇప్పుడు మీకు నేను చెప్తున్నాను. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ శ్లోకాన్ని మనం 108 సార్లు, రోజుకు 108 సార్లు 21 దినములు చదువుకోవాలండి. ప్రతిరోజు మనము ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకొని దీపం ముట్టించి నైవేద్యం చూపెట్టి రోజు 108 సార్లు చదువుకోవచ్చు. లేదా అలా రోజు ఫోటో పెట్టి నైవేద్యం చూపెట్టి వీలు కాని వాళ్ళు మొదటి రోజు, లాస్ట్ రోజు నైవేద్యం చూపెట్టి మిగతా రోజు దీపం ముట్టించి మిగతా రోజులల్లో చదవడం కానీ వినడం కానీ చేయొచ్చు. అయితే తమలపాకులు, అరటి పండ్లు మాత్రం నివేదన చూపెట్టాలి. మీరు రోజు ఫోటో పెట్టి దీపం ముట్టించి నైవేద్యం పెట్టాలనుకునే వాళ్ళు మొదటి రోజు, చివరి రోజు తమలపాకులు, అరటి పండ్లు నివేదన పెట్టి మిగతా రోజులల్లో వట్టి నైవేద్యం చూపెట్టొచ్చు. అయితే ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. అదేంటి అంటే, మనకు రోజు 21 దినములు చేసేటప్పుడు ఒక్కొక్క రోజు మనకు వీలు కాకపోవచ్చు, మనం ఊరికే పోవచ్చు, లేదా ఇంకేమన్నా అవసరాల వల్ల మనకు వీలు కాకపోతే ఆ రోజులు వదిలేయచ్చు. అందుకని మీరు ఏం చేయాలంటే, మర్చిపోతాం కాబట్టి ఒక నోట్బుక్లో 21 అంకె వేసుకోండి. ఏ రోజైతే 108 సార్లు చదవడం కానీ వినడం కానీ అయిపోతుందో ఆ రోజు ఆ అంకెను రౌండ్ చేయండి. ఇంకా 108 సార్లు కూడా మనం లెక్క పెట్టడం కష్టమవుతుందంటే రుద్రాక్షమాలు ఉన్నోళ్ళు దాంతో చేసుకోవచ్చు. లేదా అంటే నోట్బుక్లో ఒక 108 అంకెలు వేసుకొని మనము ఒక్కొక్కటి చదివిన తర్వాత చదివిన విన్న దాన్ని రౌండ్ చేసుకోండి. అలా 108 చేసుకున్న తర్వాత మనం ఆ 21 రోజు అంకెలల్లో ఒక అంకెను రౌండ్ చేయండి. కానీ ఒకటి మాత్రం మనం గుర్తుంచుకోవాలి, ఏ రోజు చదివినా 108 ఒకటేసారి చదవడం కానీ వినడం కానీ చేయాలి. ఈరోజు 50, రేపు 51 అలా చేయకూడదు. అనుకోకుండా మీకు 50 చేసి చేసుడు కాకపోతే వదిలేయండి, కానీ ఆ రోజును వదిలేసేయండి. 108 అయిన రోజు మాత్రమే మీరు రౌండ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం రెండవ సర్గ గురించి చెప్పుకుందాము. రెండవ సర్గ హనుమంతుడు రాత్రి వేళ లంకలో ప్రవేశించడం. జై శ్రీరామ్. హనుమంతుడిలాగా సముద్రం దాటి త్రికూట పర్వత శిఖరాన ఉన్న లంకాపట్నం చూశాడు. ఆ పర్వతం మీద చెట్లన్నీ ఆయన మీద పువ్వులు రాల్చాయి. దాంతో ఆయన పువ్వుల గుట్టగా కనపడ్డాడు. నూరామడల సముద్రం దాటినా అతనికి ఆయాసము బడలిక కూడా కలగలేదు. నేను కొన్ని వందల ఆమడల సముద్రం దాటగలను, 100 యోజనలు దాటడం ఒక లెక్క అనుకున్నాడు ఆయన. పచ్చిక బయళ్ళు, ఉద్యానవనాలు, నదులు, పర్వతాలు, అరణ్యాలు, పూలతో నిండి ఉన్న అనేక వనాలు చూశాడు ఆయన. ఆ త్రికూట పర్వత శిఖరం నుండే ఆయన లంకను చూశాడు. లంకాపట్నం చుట్టూ గొప్ప అగర్త ఉంది. దాని నిండా కలువ పువ్వులు, తామర పువ్వులు ఉన్నాయి. సీతను తీసుకురావడం వల్ల రాముడు దండెత్తి రావచ్చునని రావణుడు లంక చుట్టూ చాలామంది రాక్షస వీరులను కాపుంచాడు. వాళ్ళందరూ ఆయుధాలు ధరించి అప్రమత్తులై ఉన్నారు. ఆ పట్టణం చుట్టూ బంగారపు ప్రాకారం ఉంది. పట్టణంలో తెల్లనైన మేడలెన్నో ఉన్నాయి. చాలా ఎత్తైన బురుజులు, బంగారపు తోరణాలు, పతకాలు, ధ్వజాలు ఆ ప్రాకారానికి ఎంతో శోభకూరుస్తూ ఉన్నాయి. ఇలాగ ఆ లంకా నగరం అమరావతిలాగా విరాజిల్లుతుంది. రావణుని పరిపాలనలో ఉన్న ఆ లంకను విశ్వకర్మ నిర్మించాడు. ఉత్తర ద్వారం దగ్గరికి చేరుకున్నాడు హనుమంతుడు. ఆ లంక కైలాస పర్వత శిఖరంలాగా ఆకాశాన్ని అంటుతుంది. ఎత్తైన ఉత్తమ భవనాలతో ఆకాశాన్ని ఢీకొంటున్నట్లు ఉంది. కుబేరుడు ఒకప్పుడు ఆ పట్టణంలోనే ఉన్నాడు. త్రాచుపాములాంటి క్రూర రాక్షసులే కాక సముద్రం కూడా దానికి గొప్ప రక్షణగా ఉంది. రావణుడు చాలా వీరుడైన శత్రువు. వానరులు ఇక్కడికి రాగలిగినా ఏమీ లాభం లేదు. దేవతలు కూడా యుద్ధం చేసి ఈ లంకపట్నం జయించలేరు. విషమయమైన ఇలాంటి లంకను వచ్చి రాముడు కూడా ఏమీ చేయలేడు. ఈ రాక్షసులతో సమానంగా పనిచేయడం సాధ్యం కాదు. దానభేద దండోపాయాలు బొత్తిగా పనిచేయవు. వానరులలో అంగదుడు, నీలుడు, నేను, వానరు ప్రభువు ఈ నలుగురు మాత్రమే సముద్రం దాటి లంకలో ప్రవేశించగలమేమో. అయినా ఇప్పుడు ఈ ఆలోచన నిరర్థకము. ముందు సీత బతికి ఉందో లేదో తెలుసుకోవాలి. ఆమె చూశాకే తక్కిన సంగతులన్నీ ఆలోచించుకోవచ్చు అనుకున్నాడు. మహామాయవులు క్రూరులు అయిన రాక్షస వీరులు రక్షిస్తున్న ఈ పట్టణములో నేను ఈ రూపంలో ప్రవేశించడం అసాధ్యం. రాక్షసులను వంచించే రూపంలో నేను సీతను వెతకాలి. కనపడి కనపడకుండా నేను రాత్రివేళ ప్రవేశించడమే మంచిది. అప్పుడైతేనే నా పని నెరవేరుతుంది. అయితే సీతను కనుక్కోవాలంటే ఏమిటి ఉపాయం? రావణుని కళ్ళబడితే మాత్రం అంతా వ్యర్థమే. రామకార్యం సఫలం కావాలంటే నేనొక్కనే సీతను ఏకాకిగా ఉన్నప్పుడే చూడాలి. దేశకాలాలు గుర్తించకుండా దూత గుడ్డిగా ప్రవర్తిస్తే కార్యాలన్నీ చెడిపోతాయి.
నాకు వైక్లభ్యము ఎలా రాకుండా ఉంటుంది? ఈ కార్యం చెడకుండా ఎలా నెరవేరుతుంది? నేను సముద్రం దాటి రావడం వ్యర్థం కాకుండా ఎలా పని పూర్తవుతుంది? నన్ను రాక్షసులు చూశారా? రావణుణ్ణి నాశనం చేయడానికి రాముడు చేసే ప్రయత్నమంతా వ్యర్థమవుతుంది. నేను రాక్షస రూపంలో సంచరించినా వీళ్ళు పట్టేస్తారు. వాయువు కూడా ఇక్కడ వీళ్ళకు తెలియకుండా సంచరించలేదు. వీళ్ళకి తెలియనిదేమీ లేదు. కనుక నేను నిజ రూపంతోనే చాలా చిన్నవాణ్ణైపోయి రాత్రివేళ లంకలో ప్రవేశిస్తాను. రాత్రివేళ అయితే రావణుని అంతఃపురం ఎన్ని కట్టుదిట్టాలతో ఉన్న నేను అతి సులభంగా వెతికి సీతను కనుక్కోవచ్చు అనుకుంటూ ఆయన సూర్యాస్తమయం కోసం ఎదురుచూస్తూ ఉండినాడు. ప్రొద్దు కుంకింది. వెంటనే హనుమంతుడు పిల్లి అంత అయిపోయి ఒక్క దూకున లంకాపట్నంలో ప్రవేశించాడు. ఆ పట్నంలో వీధులన్నీ చక్కగా తీర్చి ఉన్నాయి. ఎత్తైన మేడలు వరుసగా ఉన్నాయి. ఏడంతస్తులవి, ఎనిమిదంతస్తులవి, కానీ ఒక్కటి తక్కువ మేడ లేదు. ప్రతి మేడలోనూ స్ఫటిక శిలలు తాపడం చేయడం వల్ల నేలంతా అద్దంలా ఉంది. కాంచన తోరణాలతో లంకంతా దేదీప్యమానంగా ఉంది. అది చూడగానే సీతను చూడడానికి వచ్చిన ఆయనకి ఆనందము విచారము కూడా కలిగింది. చంద్రుడు ఉదయించాడు. హనుమంతునికి సాయం చేయడానికి చంద్రోదయమైనట్టుంది. ఆ చంద్రబింబం శంఖంలాగా, పాలలాగా, తామరతూడులాగా తెల్లగాను, సరస్సులో ఈదుతున్న హంసలాగా ముద్దుగాను ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. మళ్ళీ రేపు మూడవ సర్గ తెలుసుకుందాము.